ఉద్యోగ విప్లవం మంత్రి పొంగూరు నారాయణ ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజీలో ఉద్యోగ విజయోత్సవ సభను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ. జాబ్ మేళాలో సెలెక్ట్ అయిన నూట ఆరు మంది ప్రభుత్వ పాలిటెక్నిక్ విద్యార్థులకు ఉద్యోగ నియామక పత్రాలు అందజేశారు మంత్రి నారాయణ. మంత్రి నారాయణ ఇలా మాట్లాడారు. తొంభై ఐదు శాతం ఉద్యోగాలు సాధించిన పాలిటెక్నిక్ విద్యార్థులకు అభినందనలు. నేను చదివిన నెల్లూరు వీఆర్సీలోనే పార్ట్ టైం జాబ్ చేశా. తిరుపతిలో విద్యాభ్యాసం పూర్తి కాగానే పార్ట్ టైం ఉద్యోగానికి నెల్లూరు వచ్చాను. గంటకు నాలుగు రూపాయలు జీతం ఇస్తామన్నారు. అప్పట్లో ఆందోళనలు ఎక్కువగా ఉండడం వల్ల కాలేజీ సరిగా జరగలేదు. మూడు నెలలు పనిచేస్తే నూట ఇరవై రూపాయల జీతం వచ్చింది. నేను గోల్డ్ మెడలిస్ట్ కాబట్టి యాజమాన్యం స్పందించింది. నెలకి నాలుగు వందల జీతం ఫిక్స్ చేశారు. ఎయిడెడ్ పోస్ట్ ఇచ్చారు. ఏడాది తర్వాత రాజీనామా చేసి ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటికి రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాము. మా నాన్న ప్రైవేట్ బస్ కండక్టర్. ఎనిమిదో తరగతి వరకే చదువుకున్నారు. కష్టపడితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. అందుకు నా జీవితమే ఒక నిదర్శనం. అదృష్టం మీద ఆధారపడొద్దు. పట్టుదల, కృషి ఉంటే పెద్ద కంపెనీలకు సీఈఓలు కూడా అవుతారు అని తెలిపారు.
వాళ్ళ అధ్యాపకులందరినీ అభినందిస్తూ విద్యార్థులందరికీ నా శుభాకాంక్షలు. నెల్లూరులో ఒక పాలిటెక్నిక్ కాలేజీ ఉంది. అంటే రూరల్లో ఒక నెల్లూరు సిటీలో, నెల్లూరు రూరల్లో ఒక మహిళా పాలిటెక్నిక్ కళాశాల ఉంది. నెల్లూరు జిల్లాలో మొత్తం ఐదు పాలిటెక్నిక్ కళాశాలలు ఉన్నాయి. ఏ తల్లిదండ్రులైనా కోరుకునేది వాళ్ళ పిల్లలకి మంచి ఉద్యోగం రావాలి కానీ లేదా వ్యాపారం రావాలని. ఈరోజు ఇక్కడ చదివిన వాళ్ళలో నైంటీ ఫైవ్ పర్సెంట్కి డిఫరెంట్ కంపెనీస్లో జాబ్స్ వచ్చే విధంగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క అధ్యాపక బృందం ప్రిన్సిపాల్ చేశారు. వాళ్ళు నిజంగా నేను అప్రిషియేట్ చేస్తున్నా. ఇక్కడ బిల్డింగ్స్ యాక్చువల్గా డెమాలిషన్ స్టేజ్కి వచ్చినాయి, అన్నీ కాస్త దెబ్బతిన్నాయి. దాని మీద కొత్త బిల్డింగ్ కావాలని యాక్చువల్గా ప్రపోజల్ పెట్టారు. దాన్ని ఆ కన్సర్న్ మంత్రితో యాక్చువల్గా నేను డిస్కస్ చేసి చెప్తా చేస్తానని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మంచి ప్లేస్ ఉంది పాలిటెక్నిక్ కాలేజీలో. ఆ పిల్లలకి యాక్చువల్గా ప్లే గ్రౌండ్స్ కూడా ఏర్పాటు చేస్తాను, అది మున్సిపల్ శాఖ ద్వారా ఏర్పాటు చేస్తానని ఇమీడియట్గా మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశిస్తున్నాను. మున్సిపల్ కమిషనర్ గారు రేపే వాళ్ళని కాంటాక్ట్ చేసి ఆ పిల్లలకు కావాల్సిన ప్లే అంటే స్పోర్ట్స్ స్పోర్ట్స్కి కావాల్సిన ఏదైతే కావాలో వాటికి యాక్చువల్గా ఏర్పాటు చేస్తారు. ఖచ్చితంగా ఈరోజు అంటే డిఫరెంట్ కంపెనీస్ ఉన్నాయి మనకు. నెల్లూరుకి నెల్లూరు సీ సీ కోస్ట్ ఉంది, ఆంధ్రప్రదేశ్లో సీ కోస్ట్, నెల్లూరులో సీ కోస్ట్ ఉంది. అనేకమైన కంపెనీలు వస్తున్నాయి ఇప్పుడు. అనేక ముఖ్యమంత్రి గారు అయితే మనకున్న తొమ్మిది వందల తొంభై నాలుగు కిలోమీటర్ల సీ కోస్ట్ మొత్తం ఇండస్ట్రీస్ పెట్టాలని అనేక విధాలుగా దేశ విదేశాల నుంచి కంపెనీని ఆఫర్ చేస్తున్నారు. వాళ్ళని ఆఫర్ చేయటం అంటే ఏంటంటే వాళ్ళకి కొంత సబ్సిడీ ఇస్తాం, ఎలక్ట్రిసిటీలో కావచ్చు, వాటర్ కనెక్షన్స్ కావచ్చు, రోడ్డు కనెక్టివిటీ కావచ్చు, లేదా ఊరు షుగర్ ఫ్యాక్టరీ ఉంది. మన కలెక్టర్స్ మీటింగ్ జరిగింది. ఆ షుగర్ ఫ్యాక్టరీ ఎప్పుడో మూసేశారు, చాలా కాలం నుంచి పెండింగ్ ఉంది. ఆ రైతులకి దాంట్లో మెంబర్స్కి సుమారుగా ఇరవై ఎనిమిది కోట్లు చెల్లించాలంట. ఆ విధంగా.